Hi guys, welcome back to my channel Revathi vlogs. So friends, today video వచ్చేసి చందోల్లో అయితే శివాలయం అయితే ఉందన్నమాట. అందులో పూజలు అయితే జరుగుతున్నాయని తెలిసింది. సో ఆ శివాలయంకి అయితే మేము వెళ్ళబోతున్నాము చందోలు. సో నాతో పాటు మీరు కూడా చూసేయండి. సో వీడియో అయితే పూర్తిగా చూడండి. మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. పాత వాళ్ళు అయితే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ని బట్టి ఈ వీడియో ఇంకొంతమందికి ప్రమోట్ అవుతుంది. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి guys. So guys, welcome back our channel. ఇప్పుడైతే చందోల్లో ఉన్న శివాలయంకి అయితే వచ్చాము. ఇక్కడ హోమం జరుగుతుంది. మా ఫ్యామిలీ ఫ్రెండ్ అక్క వాళ్ళు వచ్చేసి హోమంలో కూర్చుంటున్నారనమాట. సో అందువల్ల మేము కూడా వెళ్ళాము. సో టెంపుల్ చూస్తే చాలా విశాలంగా ఉంది, ప్రశాంతంగా కూడా ఉంది గాయస్. సో ఇక్కడైతే ఈ వీడియోలో టెంపుల్ మొత్తం నేను మీకు చూపిస్తాను బాగా. సో దీనికి పార్ట్ 2 కూడా ఉంటుంది, ఇది చూడండి. పార్ట్ 2 కోసం అయితే వెయిట్ చేయండి, చాలా బాగుంటాయి వీడియోస్ అయితే. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి గాయస్. సో కొత్తగా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. సో ఇక్కడైతే టెంపుల్కి ఎంటర్ అవ్వగానే మనం ఫస్ట్ చేయాల్సింది కాళ్ళు కడుక్కోవాలి కాబట్టి సో మేమైతే కాళ్ళు అయితే కడుక్కుంటున్నాము. తర్వాత టెంపుల్లోకి వెళ్తాము. సో అన్నీ చూపిస్తాం అనమాట, లోపల ఏ దేవుడు ఉన్నారు అని అన్నీ చూపిస్తాను. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
మా పెట్టుకోమా, మా చెప్పులిప్పి.
చాలా పెద్ద గుడి ఉంది. ఇప్పుడు పూజ చేసుకుంటున్నారు అక్క. ఆహా, ఏ హోమంది భలే వెరైటీగా ఉంది.
గంట కొడుతున్నా
హోమంది
మమ్మీ, నేను
అదే వెరైటీగా కట్టించారు కదా హోమంది కూడా.
హార్ట్ షేప్ ఉంది. కాళ్ళు చూసుకొని అడిగాను, అక్కడే ఉందండి. అమ్మ, నేను గంట కొడతాను, గంట.
కొట్టు. ఇదంతా పూజకా? ఇదంతా పూజకి. సో గాయస్, ఇక్కడ ఉన్న ప్లేట్లు అయితే మొత్తం 13 ఉన్నాయి కదా. ఇవన్నీ హోమంలో ఒక్కొక్కటి వేస్తారనమాట. మొత్తం 13 ప్లేట్లు.
ఏముంది?
గాలి మధ్యలో
బాగుంది అట్లే.
ఏ వీడియో ఉంది?
అవునా ఆంటీ? మీరందరు ఇక్కడ నుంచి ఫోటో తీస్తా ఒకటి.
తెలుసే ఆగు, సరిగ్గా పెట్టలేదు.
ఏం చేస్తున్నారు అమ్మాయి మీరు? వెనక్కి వెళ్ళనా? విష్ణు ఇటు బ్యాక్ సైడ్ ఉన్నాయంటారా? అరే ఒకళ్ళు తీయచ్చు కదా హరి.
ఆంటీ, ఆంటీ, నాగపుట్టు కూడా అక్కడ ఉందంటే ఏ చూద్దాం. ఫస్ట్ గుళ్ళని చూసుకోవాలి.
ఏమైంది?
నాగపుట్లో పాము ఉండిద్దంట. మమ్మీ, నేను రాను.
ఏహే పుట్ట ఎక్కడుంది?
వైట్ కలర్ గా.
జస్ట్ అట్లా ఒకసారి వీడియో తీసుకుని వచ్చేద్దాం పదా.
10 లక్షలు.
అక్కడ ఉంది కదా, ఇక్కడ ఊరికి ఒకసారి తీసి.
మమ్మ, ఇటు తిరగవా? ఇటు తిరుగు, ఇటు తిరుగు, నవ్వు.
నా ముందుకు రా.
ఓకే,
ఫోటో వద్దు, వీడియో దిగి.
సో ఇక్కడ ఎవరైనా
నరసింహస్వామి,
ఏంది ఇలా ఉన్నాడు?
అదే విష్ణు దేవుడు.
స్వామి, ఈ స్వామి ఇలా బాగున్నారు. ఏమెవరు పక్కన బ్లూ కలర్?
లక్ష్మీదేవి,
ఓకే.
దేవుడు బాగున్నారు కదా, విష్ణు దేవుడు లాగా.
హలో గాయ్స్. ఓకే, సీతారాములు నాకు తెలిసిన సీతారాములే కదా. సో ఇది సీత కదా. నేను కొడతా, నేను కొడతా, నేను కొడతా.
నేను కొడతా.
అమ్మా గట్టిగా కొట్టాలి, గట్టి గట్టిగా కొట్టాలి.
అమ్మ ముందుకెళ్ళి అమ్మ
తెలుసు.
ఇక్కడ భలే బాగా నీట్గా ఇచ్చారు.
ముందుకెళ్ళి ముందుకెళ్ళి ముందుకెళ్ళి.
అమ్మో మన మీద ఎక్కకూడదు కదా. సో ఈమె ఎవరు? అమ్మవారా లక్ష్మీదేవి? ఒక్క నిమిషం మమ్మీ, అమ్మ లక్ష్మీదేవి లాగా ఉంది. మీ లక్ష్మీదేవి కదా?
నన్నెందుకు తీస్తున్నావు?
అమ్మవారా? తీస్తా.
నేను తీస్తాను.
ఈయనెవరు?
వెంకటేశ్వర స్వామి,
వెంకటేశ్వర స్వామి. ఈయన
విష్ణుదేవి, ఇంకా విష్ణుప్రియ,
ఇంకా రాధ, విష్ణు. విష్ణు ఎవరు?
ఎక్కడి నుంచి వచ్చింది విష్ణుప్రియ? అదేదో ఊరికంటుంది.
తెలుసులే కానీ విష్ణు కాదు, విష్ణు లక్ష్మి,
విష్ణుప్రియ ఇంకా హరి.
ఫోటో ఇట్లా
విష్ణు లక్ష్మీదేవి కదా.
రా ఏ వాళ్ళమ్మా.
ఓకే, ఇంకెన్ని ఫోటోలు తీసేది? 100 ఫోటోలు తీసేదా?
ఒకసారి నీకు ఫోటో తీస్తా, ఒక వీడియో తీస్తా, నీకు వీడియో తీస్తా.
ఆగు, ఇటు వెళ్దామా? సరే వీడియో తీ, ఇలా పెట్టుకో. నీకు వీడియో తీసి వచ్చుగా తీసే.
పాములుంటే నాకు భయం అమ్మాయి.
నాకు భయం లేదు,
ఆంటీ ఎంతగా పాములు రా. హరి విష్ణు నన్ను వీడియో తీ.
తీసుకో. పిచ్చిగెంతులేస్తున్న శరణ్య, పిచ్చి పిచ్చిగా నచ్చిన గుడి శరణ్య.
చాలు చాలు.
సో పక్క
సో గాయస్, ఇప్పుడు నేను మీకు చూపిస్తుంది పుట్ట అనమాట. సో మేమైతే దగ్గరికి వెళ్ళలేకపోయాము, దూరం నుంచే జూమ్ చేసి అయితే నేను మీకు చూపించాను. ఇదే అనమాట టెంపుల్. చాలా దేవుళ్ళు కూడా ఉన్నారు, చూసారు కదా మీరు వీడియో అయితే. సో వీడియో అయితే చివరి దాకా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇప్పుడైతే హోమం దగ్గరికి అయితే మనం వెళ్దాము, రెడీ అవుతుంది.
టాబ్లెట్ వేసుకున్నాను.
తిను తిను అమ్మాయి.
అది అట్టిపండు రెండు.
<laughs> అంత దగ్గర
అమ్మా, నా తలలో చూడాలి అక్షింతరాలు ఎలా ఎలా నిలిచాయో.
Welcome to my channel.
నిన్ను తీస్తానే ఫస్ట్ మా ఫ్రెండ్స్.
సో గాయస్, వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. నెక్స్ట్ వీడియోలో వచ్చేసి హోమం అంతా చూపిస్తాను.